Hi to all, I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండే మీకైతే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మీరు ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ జీవితంలో ఎవరో మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు, వాళ్ళెవరో తెలుసుకోండి. మీకు రీడింగ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేస్తున్నానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First card five of cups, second one nine of swords, third one eight of pentacle, the Hierophant, two of pentacle, nine of cups, page of swords, four of pentacle, ace of pentacle, seven of cups అండి. వాళ్ళైతే మీకు సంబంధించిన వాళ్ళే, మీ ఫ్యామిలీ మెంబర్సే అండి. మీరు వాళ్ళతోటి కలిసి ఉండకపోవడం వల్ల, అంటే మీరు ఎందుకు కలిసి ఉండలేదు అని అంటే వారి యొక్క భావాలు వేరు, మీ యొక్క భావాలు వేరు, వారి మనస్తత్వం వేరు, మీ మనస్తత్వం వేరు. వాళ్ళు ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పీపుల్. వాళ్ళు ఎలా అంటే చాటుగా చేస్తారు, ఇతరుల ముందు మాత్రం సైలెంట్గా ఉంటారు. వాళ్ళ మనస్తత్వం మీకు తెలవడం వల్ల మీరు వాళ్ళ నుంచి పక్కకు తప్పుకొని ఉన్నారు. అంటే మీరు వాళ్ళతోటి మాట్లాడుకోకుండా ఉండడమా, మీ వర్క్ మీరు చేసుకోవడమా, అలా ఉన్నారనమాట. అలా ఉండడం వారికైతే నచ్చలేదు. వారి మీ మీ వారికి వారి ఈగోను మీరు హర్ట్ చేసినలాగా వారైతే భావించి మిమ్మల్ని చాలా బాధలకైతే గురి చేశారండి.
గురి చేసి మిమ్మల్ని ఒంటరి చేశారు మీ ఫ్యామిలీ మెంబర్సే. వాళ్ళు అంటే మీ అత్తింటి వారి నుంచి అయినా లేదా మీ పుట్టింటి వారి నుంచి అయినా మీ సరౌండింగ్స్ పీపుల్ అయినా మిమ్మల్ని ఎలా అంటే ఒక మీ వెనకాల ఒక టీం లాగా ఫామ్ అయ్యారనమాట. మీ వర్క్ మీరు చేసుకుంటూ బిజీగా ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే మీకు ఏదో ఒకటి అనడం, గ్యాసిప్స్ అనేటివి మాట్లాడడం, వేరే జగిలింగ్ చేస్తారనమాట. వాళ్ళు మీ లైఫ్లోకి ఇతరుల లైఫ్లోకి మీ దగ్గర మీ మాట చెప్తారు, వాళ్ళ దగ్గర వాళ్ళ మాట చెప్తారనమాట. చెప్పుకుంటూ వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు ఏడ్చి ఏడిపించుకుంటూ ఉండడం, మీరు ఏడ్చుకుంటూ ఉండడం వాళ్ళకి కావాలి. మేబీ వాళ్ళు అడిగింది కూడా మీరు రిజెక్ట్ చేసి ఉంటారండి. మేబీ వాళ్ళు మిమ్మల్ని మనీ అడిగి ఉంటారు, లేదా మీరు వాళ్ళకంటే చాలా బ్రైట్గా కూడా ఉండి ఉంటారండి వ్యూవర్స్ అయితే. మీరు వాళ్ళైతే మిమ్మల్ని ఓర్చుకోలేదండి. ఓర్చుకోకపోవడం వల్ల, వారి దారిలోకి మీరు వెళ్ళకపోవడం వల్ల వాళ్ళు ఒక టీం లాగా ఫామ్ అయ్యి మీకైతే ఇలాంటి డిప్రెషన్ స్టేట్ అనేది కలిగించారండి. వాళ్ళు ఇలా కలిగించడానికి మిమ్మల్ని మీ యొక్క పనులను అడ్డుకోవడం, మీకు డబ్బు రాకుండా చేయడము, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం వల్ల వారి ఈగో అనేది సాటిస్ఫై అయినలాగా వాళ్ళైతే ఫీల్ అయ్యారండి. మీకు ఎంతో మానసిక అశాంతిని అయితే వాళ్ళు కలిగించారు. లైఫ్ అనేది బర్డెన్గా వారి వల్ల. బట్ మీరైతే తేరుకున్నారు. మీ చుట్టూతల ఏం జరుగుతుందో మీరు గమనించుకున్నారు. మీరు ఎప్పుడు కూడా దేవుడికి పూజలు అవన్నీ చేసుకుంటూ ఉంటారండి. మీ యొక్క ఆ ఏకాగ్రత, మీరు దేవుడికి మొక్కే విధానము, మీ యొక్క హెల్పింగ్ నేచర్ వల్లనే మీరు మీకు ఆ దేవుడు సహాయం చేశారు. మీరు కూడా ఇతరులకి హెల్ప్ చేయడం వల్ల కూడా మీకైతే వాళ్ళు ఎంత మిమ్మల్ని అణగతొక్కాలని అనుకున్నా కానీ మీరైతే వారి ఉచ్చులో అయితే మీరు చిక్కుకపోలేదండి. మీరు స్టేబుల్గా అయితే ఉన్నారు. ఒక స్టార్ లాగా కూడా మీరైతే ఉన్నారండి. చాలా వారికి ఎలా కనబడుతూ ఉన్నారంటే చాలా గర్విష్టిగా, కోపంగా సెలబ్రేషన్ చేసుకుంటూ మీ లైఫ్లో మీరు ఇంత చేసి మేము ఇంత అనగతొక్కాలని చూసినా కానీ ఈ పర్సన్ హ్యాపీగానే ఉంది అనేసేలాగా కూడా వారికైతే చాలా చికాకు కూడా కలుగుతుంది. వాళ్ళకి ఎలా అంటే చాలా హృదయం అనేది హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి మీ యొక్క శత్రువులు. మిమ్మల్ని చూసి మీ పైన అయితే ఈర్ష్యతోటైతే ఉన్నారు. ఎప్పుడూ మిమ్మల్ని గమనించుకుంటూనే ఉంటారండి. వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోనట్టుగా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటున్నట్టుగానే ఉంటారు. బట్ ఎప్పుడు వాళ్ళు ఒక మీ పైన ఒక కన్ను అనేది వేసి అయితే ఉంచుతారండి. మాకేంటి ఏం పని లేదా, మిమ్మల్ని చూసుకుంటూ ఉండడమేనా అనేలాగా ఉంటారు. మనం జులై సినిమా చూస్తాం కదా, మేము ఎక్కడికి వెళ్తున్నామో ఎవరికి చెప్పనవసరం లేదు, మా పక్కింటి వాళ్ళు ఎప్పుడు మా పైన ఒక కన్నేసి ఉంచుతారు అని అంటారు కదా. అలాగే మీ సరౌండింగ్స్లో పీపుల్ కూడా ఎప్పుడు మీ పైన ఒక కన్నేసి ఉంచడం, అది మీ చుట్టాలైనా మీ వర్క్ ప్లేసెస్లో అయినా ఎవరైనా కూడా మిమ్మల్ని అయితే కొందరు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అయితే డామినేషన్ చేసి మీ యొక్క డౌన్ఫాల్ అనేది వాళ్ళు కోరుకుంటూ ఉన్నారండి. మీరు ఎదగడం వారికి అయితే ఇష్టం లేదు. వాళ్ళు వాళ్ళు అడిగింది మీరైతే ఇవ్వలేదండి. అది మనీ అయినా గోల్డ్ అయినా మీ ల అంటే మీరు మీరు పర్సన్ పరంగా కూడా వాళ్ళకి లొంగిపోవడం అనేది జరగలేదు. జరగకపోవడం వల్ల వాళ్ళ ట్రాజడీస్ అన్ని అనేటివి మీ పైన ప్లే కాలేదు. మీరు రిజెక్ట్ చేసేసరికి వాళ్ళు మీ పైన కోపపాగం ద్వేషం అనేది పెంచుకున్నారు. పెంచుకొని మిమ్మల్ని ఒక డౌన్ఫాల్ స్టేజ్లో చూడాలనేది వారి యొక్క ఇంటెన్షన్ అండి. మీ ఇంట్యూషన్ మీకు చాలా చెప్తూ ఉంది ఇలాంటి వారికి దూరంగా ఉండాలని. దాన్ని మీరు ఫాలో అవుతూ వెళ్ళారు. వాళ్ళు మీకు ఎన్ని ట్రిక్స్ అనేది ప్లే చేసినా వాళ్ళ ఆటలైతే మీకు మీ యొక్క ఏంజిల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడం వల్ల మీకైతే ఏం జరగలేదండి. వాళ్ళు మీ పైన చాలా రకాల దాడులు కూడా చేశారు. ఫైనాన్షియల్గా, మెంటల్గా, ఫిజికల్గా ఎంత చేయాలని ట్రై చేసినా మాటలతోటి కూడా గ్యాసిప్స్ కూడా చాలా చెప్పడం, మీరు దేనికి కూడా వాళ్ళకైతే లొంగిపోలేదండి. మీ లైఫ్లో మీరు మీలాగా ఉన్నారు కాబట్టి మీకు ఆ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. ఉండడం వల్ల మీకు వారు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా వాళ్ళకే వెనక్కి వెళ్ళడం, వారి లైఫ్లోనే అశాంతి వాళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో కూడా మీరు చూస్తూ ఉన్నారు. మీరు సింగిల్గా ఉన్న సింహంలాగా ఉన్నారండి. మీకు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, ఏంటి మేము ఇంత చేసాము, ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఇంత చేసినా ఏం జరగట్లేదు ఏంటి అనేలాగా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. బట్ వాళ్ళు ఎన్ని పన్నాగాలు పన్నినా కూడా వాళ్ళకే రివర్స్ వెళ్ళడం, మీరు మీరు ఏదైనా ముందు స్టెప్ వేయాలనుకున్నా కూడా మీ యొక్క ఇంట్యూషన్ చెప్తూ ఉంది, మీకు ఏంజిల్స్ కూడా మిమ్మల్ని ఆ దారిలోకి అయితే వెళ్ళనివ్వట్లేదండి. అందువల్లనే మీకు కొన్ని ప్రోగ్రామ్స్ అనేటివి కూడా డిలేస్ అవుతూ ఉన్నాయి. మీకు మీ ఏంజిల్స్ అయితే ప్రొటెక్షన్ అనేది ఉంది. వాళ్ళు ఎన్ని చేయాలనుకున్నా వాళ్ళకే రివర్స్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. మీకు డెత్ కార్డు అనేది మీ లైఫ్లో అంటే మీకున్న సిచ్యువేషన్స్ వారి మీకు కల్పించాల్సినవి కూడా అంటే వాళ్ళు చేసే కార్యక్రమాలన్నీ కూడా డెత్ అయిపోతూ ఉన్నాయి. మీకు మళ్ళీ తిరిగి మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయండి. మీరు మంచి చ హండ్రెడ్ పర్సెంట్ బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతూ ఉన్నారు. వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి డబ్బు ఇచ్చి కూడా మిమ్మల్ని అణగతొక్కడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీకైతే వారి వల్ల అయితే ఏం జరగదు. మీ ఇంట్యూషన్ అనేది మీకు చెప్తూ ఉంటుంది, మీరు ఫాలో అవుతారు. వాళ్ళు ఇదివరకు కూడా గతంలో మీ మీద చాలా సార్లు అటాక్ చేయడం, చాలా ప్రయోగాలు అయితే చేశారు. అవన్నీ తిరిగి వెనక్కి అయితే వెళ్ళాయి. వాళ్ళే బాధపడుకుంటూ ఉన్నారు. మేము మీకు చేయాలనుకున్న వాళ్ళు చే వాళ్ళు చేసిన ప్రయోగాలన్నీ కూడా ఫెయిల్ అవ్వడం వారికి కూడా నచ్చడం లేదు.
ఏం చేస్తే బాగుంటుంది సిచ్యువేషన్ అని ఇంకా ఆలోచిస్తూ ఉన్నారండి. వారు ఎన్ని చేసినా మీకైతే ఏం జరగదు. మీరు ఎలాంటి తప్పు చేయట్లేదు, ఇతరుల వాటిపైన ఆశపడడం లేదు, మీరు ఇతరుల ఎంగిలి మెతుకులు తినాలనుకోవడం లేదు కాబట్టి మీకైతే అంత మంచిగా జరుగుతుందండి. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మీరు అనుకున్న దాంట్లో మీరు ఒక సక్సెస్, ఒక అచీవ్మెంట్ అనేది అయితే సాధిస్తారు. అది వాళ్ళు ఓర్చుకోలేకపోతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ ఇంకా వాళ్ళు శత్రుత్వంతో అయితే ఏం సాధించలేకపోతూ ఉన్నామని మిమ్మల్ని ఒక ఫ్రెండ్ లాగా కూడా చేసుకొని మీ లైఫ్లో ఏం జరుగుతుందని మిమ్మల్ని అనగదొక్కడానికి ట్రై చేస్తూ ఉన్నారు. బట్ దానికి కూడా మీరు ఆఫర్ ఇవ్వట్లేదండి. మీరు ఎవరిని పట్టించుకోవట్లేదు, మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. దీనివల్ల కూడా వారికి అయితే చాలా అయితే హార్ట్ బ్రేక్ అయితే జరిగిందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. మకర రాశి, తులారాశి, సింహరాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజొనేట్ అవుతుంది. మీరైతే మీరు అనుకున్న గోల్ అయితే సాధిస్తారండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూసినట్లయితే ఫిఫ్టీన్ అండి, fifteen, one, twenty six, thirty first, twenty eight, six అండి, nineteen, thirty, eight, nine, twenty four, fourteen, twenty one. ఈ రాశుల వారికి, సారీ అండి, ఈ నెంబర్స్ వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజొనేట్ అవుతుంది. లెటర్ వైజ్ చూసినట్లయితే H letter, M letter, Q letter, C letter, S letter, F letter. ఆ లెటర్స్ అన్నీ నేను అంటేనే వచ్చేసినాయండి అవి. ఓ లెటర్. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయి, అవన్నీ కుప్పగా ఉంటే నేను అనేసాను. మీకు ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారు మరి? వారి నుంచి మీకు ప్రొటెక్షన్గా ఉండడానికి, మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవడానికి మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దామండి.
In the near future, me future అయితే బాగుంటుంది రాబోయే కొద్ది రోజులలో అని మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారు. మీరు ఏదైనా పని చేయాలనుకుంటే ఆగిపోకండి, అక్కడనే ఉండకండి, don't stop అంటే ముందుకు వెళ్ళిపోండి అని కూడా చెప్తూ ఉన్నారండి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అంటే మీ పనులు ఆపాలని వాళ్ళు ట్రై చేసినా కానీ మీరు ముందుకు వేరే డైరెక్షన్ తీసుకొని వెళ్ళండి. తద్వారా మీకు పనులు అనేటివి అవుతాయి. You are ready. మీరు కొన్ని పనులు చేయడానికి వారు ఎంత ఆపినా కూడా మీరు సిద్ధంగా ఉండండి. మీరు మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుంది అని కూడా చెప్తూ ఉన్నారండి. అంటే మీ పర్సన్ వైజ్గా కూడా వాళ్ళు రావద్దు అని పన్నాగాలు పన్నినా కూడా వారు కూడా మీ లైఫ్లోకి అయితే వచ్చే అవసరం అయితే ఉంది. మీ ఏంజిల్స్ కూడా వారిని మీ లైఫ్లోకి పంపిస్తారండి. నో నీడ్ టు వారి, దేని గురించి కూడా బాధపడకండి అని కూడా చెప్తూ ఉన్నారు. If you believe, నమ్మకంగా ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే అవుతారని చెప్తూ ఉన్నారు. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్ అంటూ ఉన్నారు. కొన్నింటికి మెడిటేషన్ అనేది చేయండి, మీకు ఆన్సర్స్ అనేటివి దొరుకుతాయని కూడా ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. ఈ థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ చేసుకోండి, కానివి లీవ్ చేయండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.